హాయ్ అండి, ఈరోజు నేను పెసరపప్పుతోటి మసాలా పూరి చేస్తున్నాను. దీనికోసం నేను ఆ కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పును తీసుకొని 2 సార్లు కడిగేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఒక 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక 2 అవర్స్ తర్వాత వీటిని రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇంక పూరీ చేసుకోవడానికైతే పప్పు రెడీ అయిపోయింది. దీనికోసం వాము, కసూరి మేతి, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, నిమ్మకాయ తీసుకుంటున్నాను. పప్పునైతే ఈ విధంగా మళ్ళీ వాష్ చేసుకొని వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకున్నాను. ఇక ఈ పెసరపప్పుని మిక్సీలో వేసుకుంటాను. వాటర్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే పెసరపప్పు తొందరగా నలిగిపోతుంది కాబట్టి మనకి ఈ విధంగా పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది వాటర్ వేయకుండానే. ఎందుకంటే మళ్ళీ వాటర్ వేసామంటే పలచబడిపోతుంది పిండి. మనం ఎక్కువ పూరీలకి కలుపుకోవట్లేదు, చాలా తక్కువ పూరీలకే కలుపుకుంటున్నాము. అందు గురించి ఇంకా వాటర్ని అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనికి అంటుకొని ఉంది కదా ఇంకా పిండి, దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని తెచ్చేసుకున్నాను. నేను పిండి కలుపుకునేటప్పుడు అవసరమైతే కనుక ఈ వాటర్ని యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇక ఈ పిండిలోకి సాల్ట్, పసుపు, కారం, మసాలా పౌడరు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవాలి, సరిపడగా ఉండాలి దీనికి. ఎందుకంటే ఉట్టి పూరీలు కూడా తినేలాగా ఉంటాయి ఇవి. మనకి కూర పచ్చడి ఏది అవసరం ఉండదు. అందు గురించి కరెక్ట్గా వేసుకుంటే టేస్టీగా ఉంటాయి పూరీలు. ఇక ఇందులోకి కొంచెం నిమ్మకాయ రసాన్ని కూడా పిండేసుకున్నాను. ఇప్పుడు ఇక ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. ఒక కప్పు పెసరపప్పుని తీసుకున్నాను కదా, సేమ్ కప్పుతోటి 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. పూరీ పిండి పెసరపప్పు మాత్రం ఈ మెజర్మెంట్స్ తోటి తీసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ పెసరపప్పు ఎక్కువైపోయినా కూడా మనకి పూరీ రాదు. అందువల్ల కరెక్ట్గా ఈ మెజర్మెంట్స్తో తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఇందులోంచి చాలా నీరు వస్తుంది కాబట్టి ముందుగా నీరుని అయితే మాత్రం యాడ్ చేయకూడదు. చూసుకొని కావాలంటే కనుక కొంచెం ఆ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇందులోకి మనం వేసిన మసాలాలు ఇవన్నీ కూడా మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనంటే అన్నీ కొంచెం కొంచెం వేసుకున్నాను. ఇక కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకుంటున్నాను. మనకి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక దీన్ని నేను 15 నిమిషాలకి పక్కన పెట్టేసుకుంటాను. ఈ పిండిని ఒక 15 నిమిషాలు నాననిచ్చి అప్పుడు చేసుకోవడం వల్ల మనకి చల్లగా అయినా కూడా పూరి మెత్తగా ఉంటుంది.
ఆ పిండి నానేలోగా నేను నూనె కూడా వేడి చేసుకుంటున్నాను. పూరీ పిండి కూడా కొంచెమే కలుపుకున్నాను కాబట్టి నూనె కూడా వాటికి సరిపడగానే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒకసారి యూజ్ చేసిన తర్వాత ఇంక మళ్ళీ వేటికి యూజ్ చేయను. అందు గురించి వాటికి సరిపడగా వేసుకుంటే మనం వేయించేసుకున్న తర్వాత ఇంకా వంపేయచ్చు. యాక్చువల్గా ఈ పూరీస్ని నేను మా ప్రయాణం కోసం చేసుకుంటున్నాను. ఎందుకంటే మేము ప్రయాణంలోని సాధారణంగా ఎక్కువగా బయట ఫుడ్ అయితే తినము. అందు గురించి అని చెప్పేసి ఒక 4-5 అయినా చేసుకొని పట్టుకెళ్తే ఒక మీల్ లాగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఇక పిండి కూడా నానిపోయింది. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటాను. ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా అక్కడక్కడ ఏమన్నా మనకి మాయిశ్చర్ అది ఉన్నా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇక మా ప్రయాణం ఎక్కడికి అనుకుంటున్నారా? ఇండియా వెళ్తున్నామండి. అందు గురించి అని చెప్పేసి పూరీలు చేసుకుంటున్నాను. ఫ్లైట్లో ఇచ్చే ఫుడ్ అయితే మాత్రం మాకు అస్సలు నచ్చదు, తినం అసలు అని. తిన్నా కూడా ఏదో కడుపులో తిప్పేస్తున్నట్టు అనిపిస్తుంది. అందు గురించి అని చెప్పేసి ఒక చిన్న మీల్ లాగా ఇలాగా ప్రిపేర్ చేసుకొని పట్టుకొని వెళ్తాము. ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి అయినా ఇడ్లీ వేసుకొని పట్టుకెళ్ళిపోతాం జర్నీస్లోని. ఇక ఈసారి అయితే మాత్రం ఇలాగా మసాలా పూరి చేసుకొని పట్టుకొని వెళ్తున్నాము. ఫ్లైట్లో ఇచ్చే తిండి ఏంటంటే తినాలంటే ఎందుకో కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇక ఇంట్లో భోంచేసి బయలుదేరుతాము. ఇక ఫ్లైట్లో ఇంకేమీ తీసుకోకుండా ఫ్రాంక్ఫర్ట్లోని దిగిన తర్వాత మళ్ళీ ఒక 5 గంటలు ట్రాన్సిట్ టైం ఉంటుంది. ఆ టైంలోని పూరీలు తినడం కోసం అని చెప్పేసి చేసుకుంటున్నాను. ఫ్లైట్లో కూడా ఇంకా అలా కూర్చొని ఉండడం వల్ల ఇంక ఎక్కువ ఫుడ్ అయితే తీసుకోము. ఇంకా ఎక్కువ ఫుడ్ తిన్న దగ్గర నుంచి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి లైట్గా తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఇవి కూడా అందుకే కొంచెమే చేసి పట్టుకొని వెళ్తున్నాను. జస్ట్ ఏంటంటే ఇంక అక్కడ ఒక మీల్ లాగా తినేసి ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని వాటర్ తాగేస్తే సరిపోతుంది. కొంచెం వాక్ చేయడానికి అది బాగుంటుంది అక్కడ. ఇక ఒక 5 గంటలు ట్రాన్సిట్ టైం ఉంది కాబట్టి మనం ఈ ఫుడ్ని తినేసి కొంచెం సేపు మనం రెస్ట్ తీసుకున్నా కొంచెం సేపు అలా వాక్ చేసి అప్పుడు మళ్ళా ఫ్లైట్ తీసుకోవడానికి ఉంటుంది. మేము సాధారణంగా ఎక్కువగా ఎక్కేది యునైటెడ్ ఎయిర్లైన్స్. ఇప్పుడు కూడా యునైటెడ్ ఎయిర్లైన్సే తీసుకున్నాము. మాకు ఈ ఎయిర్లైన్స్ ఏంటంటే కంఫర్టబుల్గా, కన్వీనియంట్గా అనిపిస్తుంది. కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా కూడా మధ్యలో ఫ్రాంక్ఫర్ట్లో ఆగడం వల్ల కొంచెం కాళ్ళు అయ్యి స్ట్రెచ్ చేసుకోవడానికి ఉంటుంది. ఎయిర్ ఇండియా అయితే మేము వాషింగ్టన్ ఐఏడీలో ఎక్కామంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళిపోతుంది, నాన్ స్టాప్. డైరెక్ట్గా 15 అవర్స్ టైం పడుతుంది. ఇక ఒకే ఫ్లైట్లోని 15 అవర్స్ అంటే కొంచెం బోరింగ్గా అనిపించి మేము ఎక్కువగా ఈ ఎయిర్లైన్స్ని ప్రిఫర్ చేస్తాము.
లంచ్‌కి కూడా నేను టమాటా కర్రీని చేసుకున్నాను. ఎందుకంటే కొన్ని టమాటాలు మిగిలిపోయినాయి. దాన్ని కర్రీలాగా చేసుకొని చపాతీ, రైసు చేసుకున్నాము. ఇంకా అది కొంచెం పెరుగు వేసుకొని తినేస్తే ఇంక ఈ పూరీలు ఎలాగో పట్టుకొని వెళ్ళిపోతాం కాబట్టి ఇంక మాకు ప్రాబ్లం ఉండదు. ఇక హైదరాబాద్‌లో దిగుతాం ఈసారి. ఫ్రాంక్ఫర్ట్ నుంచి హైదరాబాదు దిగుతాము. దిగిన తర్వాత ఇంక హైదరాబాద్ అంట్లోకి మనకి ఇంకా ప్రాబ్లం ఉండదు. ఏదో ఒకటి కొంచెం ఫుడ్ అయితే మనది తినడానికి ఉంటుంది కాబట్టి ఇంకా అంత ఇబ్బంది కలగదు. ఆ పిండి నాకు అలాగా 9 పూరీలు అయినాయి. ఇక చెరో 4 కట్టేసుకుంటాము. మా హస్బెండ్‌కి 4, నాకు 4. ఇక ఎక్కువగా కూడా తీసుకెళ్ళడానికి అవ్వదు. ఎందుకంటే బ్యాగేజ్ మనకి 8 కేజీస్ కంటే ఎక్కువ అలౌ చేయడు క్యాబిన్ బ్యాగేజ్. ఇంకా దానికంటే ఎక్సెస్ లగేజ్ అయినా కూడా మళ్ళీ బుకింగ్‌లోకి వేసేయమంటారు. ఇక అందులోని మా ల్యాప్‌టాప్స్ ఇవన్నీ పెట్టుకుంట్లోకే 8 కేజీస్ అయిపోతాయి. అందు గురించి అని చెప్పి ఇంకా సరిపడగానే చేసుకుంటున్నాము. మధ్యాహ్నానికి భోజనం అయితే రెడీ చేసి పక్కన పెట్టేశాను. అది అయిన తర్వాత ఈ పూరీల పని పెట్టుకున్నాను. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి, గట్టు ఇవన్నీ క్లీన్ చేసుకొని భోంచేసి ఇంకా గిన్నెలు ఇవన్నీ కూడా క్లీనింగ్‌కి పెట్టేయాలి డిష్ వాషర్‌లోని. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని అప్పుడు ఇంక రెడీ అవ్వాలి. ఇక ఇలా క్లీనింగు అన్నీ చేసుకొని వెళ్తే రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీగా ఉంటుంది, క్లీన్‌గా ఉంటుంది ఇల్లు. అందు గురించి అని చెప్పేసి ఇంక ఈ పని అంతా చేసుకుంట్లోకి నాకు ఇంకా బయలుదేరే టైం అయితే అయిపోతుంది. కొన్ని పూరీల మూలానే చాలా ఫాస్ట్‌గా అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసాను. ఆ నూనె చల్లారే వరకు ఇంక అలా వదిలేస్తాను. ఇవి కూడా చల్లారాలి కాబట్టి పక్కన పెట్టేసుకొని భోంచేసేస్తాం మేము. భోజనం అయిపోతే ఇంకప్పటికి ఈ పూరీలు కూడా చల్లగా అయిపోతాయి. ఆ నూనె కూడా చల్లగా అయిపోద్ది. ఇంకా అది వంపేసి కళాయి కూడా డిష్ వాషర్‌లో పెట్టేయడానికి ఉంటుంది. మా మధ్యాహ్నం భోజనం అయిపోయింది. ఇక వీటిని ప్యాక్ చేసేస్తాను. అల్యూమినియం ఫాయిల్‌లో ప్యాక్ చేసేద్దామని చెప్పేసి ఒక 2 కట్ చేసుకుంటున్నాను. జర్నీ రోజంటే ఎప్పుడు కూడా కంగారుగానే ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి అలా ఏదో ఒక పని ఉన్నట్టే అనిపిస్తుంది. అప్పటికి కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయడానికి ట్రై చేస్తాను. అంటే మెయిన్ ఏంటంటే క్లీనింగ్స్. ఈ క్లీనింగ్‌లు చేయడం, ఎక్కడివక్కడ పెట్టుకోవడం, వాటిలోనే ఎక్కువ టైం తినేస్తుంది నాకు ఈ వంట పని కంటే కూడాని. ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్‌లో చుట్టేసుకొని ఇలాగా ఒక జిప్ లాక్‌లో పెట్టేసుకుంటున్నాను. ఇది ఇంకా క్యాబిన్ సూట్ కేస్‌లో పెట్టేసుకుంటాను.
మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.